అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 25,000 కోట్ల బకాయిలు, పీఆర్సీ అమలుపై సంచలనం, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల అమలుపై కీలక నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలన్నీ జమ అవ్వాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీకి సంబంధించి ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఉద్యోగులు, ఉపాధ్యాయులు. ఆ రెండు వర్గాలను సంతృప్తిపరచడంలో జగన్ పూర్తిగా విఫలం అయ్యారు. వారిలో శత్రుత్వం పెంచుకున్నారు, అందుకు మూల్యం చెల్లించుకున్నారు. ఎప్పుడైతే వైసీపీ సర్కార్ను ఉద్యోగ ఉపాధ్యాయులు వ్యతిరేకించారో అప్పుడే చంద్రబాబు గారు ఆ రెండు వర్గాలకు వరాలు ప్రకటించారు. తమ అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఉద్యోగులకు సంబంధించిన ప్రతి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అప్పటికే జగన్మోహన్ రెడ్డి సర్కార్పై కోపంగా ఉన్న ఆ రెండు వర్గాలు కూటమికి ఏకపక్షంగా మద్దతు తెలిపాయి. సగటు ఉద్యోగి మరోసారి జగన్ అధికారంలోకి రాకూడదని కోరుకున్నారు. అది టీడీపీ కూటమికి వరంగా మారింది. అయితే 7 నెలల పాలన పూర్తయినా ఇంతవరకు ఉద్యోగులకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోలేదు కూటమి సర్కార్. అందుకే ఇప్పుడు ఉద్యోగ సంఘాల నేతలు తెరపైకి వచ్చి సరికొత్త డిమాండ్లు పెడుతూ ఉండడంతో కూటమిలో ఆందోళన ప్రారంభమైంది. 25,000 కోట్ల బకాయిలు. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు 25,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నట్లు ఉద్యోగ సంఘాల నేతలు చెబుతున్నారు. ముఖ్యంగా డిఏ ప్రకటనలో జాప్యం జరగడాన్ని తప్పుపడుతున్నారు. మరోవైపు ఉద్యోగుల జీతాలు కూడా ఆలస్యం అవుతూ ఉన్నాయి. సో ప్రభుత్వం వచ్చిన తొలి నెలల్లో 1వ తేదీన జీతాలు అందిస్తూ వచ్చారు. అయితే గత 2 నెలలుగా వివిధ కారణాలు చెబుతూ ఉద్యోగుల జీతాలు ఆలస్యం చేస్తున్నారు. వైసీపీ సర్కార్తో ఇబ్బందులు పడడం వల్లే కూటమికి బలపరిస్తే ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ పనితీరును, ప్రభుత్వ తీరుని తప్పుపడుతున్నారు. ఎన్నికల్లో చాలా హామీలు అయితే ఇచ్చారు. వాస్తవానికి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు చాలా రకాల హామీలు ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఐఆర్ ప్రకటిస్తామని చెప్పింది. మెరుగైన పీఆర్సీని సైతం అమలు చేస్తామని చెప్పింది. పెండింగ్ బకాయిలు చెల్లిస్తామని కూడా హామీ ఇచ్చింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు వర్తింపజేస్తామని కూడా చెప్పుకొచ్చింది. సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని పునఃసమీక్షించి అందరికీ ఆమోదయోగ్యమైన విధానాన్ని తీసుకొస్తామని కూడా ప్రకటించింది. గ్రామ సచివాలయాల వ్యవస్థను నీరుగార్చే ప్రయత్నం చేస్తుందన్న ఆందోళన సచివాలయ ఉద్యోగుల్లో వ్యక్తమవుతుంది. అయితే ఈ అన్ని ఉద్యోగ సంఘాల నేతలు అప్పుడిప్పుడే మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వ తీరును ప్రశ్నిస్తున్నారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ మాదిరిగానే కూటమి సైతం ఉద్యోగులకు వ్యతిరేకంగా మారుతుందా అన్న ఆందోళన వ్యక్తమవుతుంది. పీఆర్సీ అమలుకు డిమాండ్. కూటమి అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతుంది. ఇంతవరకు ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ప్రధానంగా పీఆర్సీ అమలు చేయాలని డిమాండ్ వినిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ముక్త కంఠంతో దీన్నే కోరుకుంటున్నారు. 3 డిఏ బకాయిలు నిలిచిపోయాయని, కనీసం ఒక్క డిఏ అయినా చెల్లించాలని, ఇవ్వాలని కోరుతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు నెలసరి వేతనాలు 6,000 కోట్ల రూపాయలకు పైగా దాటుతుంది. రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న దృష్ట్యా పెండింగ్ బకాయిలు ఇవ్వలేమని ప్రభుత్వం చెబుతుంది. మరోవైపు సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు. ఆ హామీ కూడా అమలుకు నోచుకోవడం లేదు. దీంతో ఉద్యోగుల్లో ఒక రకమైన అసంతృప్తి ప్రారంభమైంది. అది ఎంతవరకు దారితీస్తుందోనన్న ఆందోళన కూటమి నేతల్లో ఉంది.